ఇక గిరిజన ఉత్పత్తులకు అంతర్జాతీయ గుర్తింపునకు కృషి చేస్తామని ఆంధ్రప్రదేశ్ హస్తకళా అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి, janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ పర్యటించారు. ఇక గిరిజనులు వెదురుతో తయారు చేసినటువంటి ఉత్పత్తులకు వారు పరిశీలించారు. గిరిజనులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే శిరీష అన్నారు. చేతి వృత్తుల వారికి పెట్టుబడికి రుణాలు కల్పనకు కృషి చేస్తామని వారు తెలిపారు.
pawankalyan గారు ఏదైతే ఈ యొక్క కళాకారులను మనం కాపాడాలి, అంతరించిపోతున్న ఈ కళలను మనము వృద్ధిలోకి తీసుకొచ్చి ఆ కళాకారులకు వాళ్ళు వృద్ధి చెందాలి. అంటే ఒక తండ్రి చేసిన కళతో జీవించే కుటుంబం వాళ్ళు ఓన్లీ పుట్ట పుట్టుకే కాదు, వాళ్ళు కూడా కళాకారులు వృద్ధి చెందాలంటే తండ్రి చేసిన ప్రోడక్ట్ వల్ల వాళ్ళు బాగుపడితే కొడుకు కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు. కాబట్టి కళాకారులను కాపాడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో pawankalyan గారు ముఖ్యంగా ఈ కళలన్నీ కూడా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నాయి. వీటిని నాలుగు విధాలుగా ఏదైతే మన ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ కాన్సెప్ట్ అని చెప్పారో ఆ విధంగా pawankalyan గారు పీ ఫోర్ కాన్సెప్ట్ లో ప్రొటెక్షన్ ఆఫ్ ఆర్టిజన్స్ అంటే ఈ యొక్క కళాకారుల్ని మనము కాపాడాలి.
ఫీల్డ్ విజిట్ మొట్టమొదటి కార్యక్రమం రంప రంపచోడవరంలో జరగనుంది. అది కూడా ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి గారి సారథ్యంలో మిగతా గంగలయ్య గారు, అలాగే రాజశేఖర రెడ్డి గారు. ఇది ముఖ్యంగా రాజశేఖర రెడ్డి అని చెప్పి మా రంపచోడవరం ఇన్ఛార్జ్ ఎవరైతే పిఓసి ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడ కళాకారులకి ఏదైనా ఉపాధి కల్పిస్తే బాగుంటుంది అంటే మీరు ఐడెంటిఫై చేయండి, నేను హస్తకళల అభివృద్ధి చైర్మన్ గారు.